Hello guys, telugu youtuber అలాగే travel blogger Bayya Sunny Yadav kidnap డ్రామాకు తెరపడింది. నెల రోజులుగా కనిపించకుండా పోయిన సన్నీ యాదవ్ తాజాగా ఆంధ్రప్రదేశ్లోని సింహాచలంలో ప్రత్యక్షమయ్యాడు. నెల క్రితం బైక్పై పాకిస్తాన్ వెళ్ళి వచ్చిన అతను చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి కనిపించకుండా పోయాడు. ఎయిర్పోర్ట్లో దిగ్గానే ఎన్ఐఏ అధికారులు అతను అదుపులో తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. పాకిస్తాన్కి వెళ్ళి వచ్చిన సన్నీ యాదవ్ అక్కడ ఉగ్రవాద సంస్థ ఐఎస్ఐకి స్పైగా పనిచేస్తున్నట్లు ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఎన్ఐఏ అధికారులు అతను అరెస్ట్ చేసినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. అయితే ఈ విషయంపై తనకు ఎలాంటి సమాచారం లేదని సన్నీ యాదవ్ తండ్రి చెప్పడంతో ఈ వ్యవహారం మరింత చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో మరో యూట్యూబర్ అలాగే ప్రపంచ యాత్రికుడు naaanveshana సన్నీ దేశద్రోహి అంటూ పలు వీడియోలు చేయడంతో సన్నీ యాదవ్ని కిడ్నాప్ చేశారన్న అనుమానాలు అయితే వచ్చాయి. అయితే తాజాగా సన్నీ యాదవ్ సింహాచలం వచ్చినట్లు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి సస్పెన్స్ని తెరదించాడు. నేను వచ్చేసా అంటూ సింహాచలం ఆలయం ముందు దిగిన ఫోటో అయితే ఇన్స్టాలో షేర్ చేశాడు. అలాగే తనపై ఆరోపణలు చేసిన naaanveshana లక్ష్యంగా చేసుకుని ఇన్స్టా స్టోరీలో వరుస పోస్టులు పెట్టాడు. అన్నయ్య నేను వచ్చేసా, వైజాగ్ వెళ్తున్నా, మీ ఇంటికి వెళ్తున్నా, అమ్మ నాన్నకు ధైర్యం చెప్తా, నువ్వు టెన్షన్ పడకని వ్యంగ్యంగా పోస్ట్ పెట్టాడు. తను గత రాత్రి నుంచి గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని, ఇప్పుడే విడిచిపెట్టారని చెప్తూ రాబోయే నాలుగు రోజుల్లో తను ఎంత కీలకమని, ఇది హనీమూన్ కాదంటూ ఏదైనా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నానని రాసుకొచ్చారు. ప్రస్తుతం సన్నీ యాదవ్ పోస్ట్ వైరల్గా మారింది. నెల రోజులుగా సన్నీ ఎక్కడ ఉన్నాడు, ఆ ఎన్ఐఏ అధికారులు నిజంగా అదుపులో తీసుకున్నారా లేదా, దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank for watching.